దేవుని మహాపరిశుద్ధ ఘనమైన నామమునకు స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు తండ్రికి ఆరోపిస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రేమలో మీరందరూ క్షేమమని తలుస్తున్నాను. అందును బట్టి ప్రభుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మహిమపరుస్తూ, కనపరుస్తున్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ముగింపు దినాలకు మనలను సమకూర్చిన దేవునికి స్తోత్రం చెల్లిస్తూ, సమస్త ఘనత మహిమ ప్రభావాలు ఆయన ఆపాదిస్తూ, ఈ డిసెంబర్ మాసంలో ఎన్నో చోట్ల ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జన్మను తలుస్తూ ఎన్నో ప్రాంతాలలో యేసయ్యకు మహిమకరంగా ఆత్మ సంబంధమైన మహిమకరమైన క్రిస్మస్ వేడుకలు Beyershebha Ministries ద్వారా జరిగించడానికి పరలోక తండ్రి సహాయం చేశారు. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు గురువారం నాడు యేసయ్య జన్మదినాన్ని తలంచుకుంటూ మన Beyersheba ప్రార్థనా మందిరాలలో ప్రత్యేకమైన మహిమకరమైన క్రిస్మస్ ఆరాధనలు జరగబోతున్నాయి. ఈ విషయాన్ని తెలియజేయటానికి నేను సంతోషిస్తున్నాను. యథాస్థితిగా జగన్నాథపురం కేంద్ర మందిరంలో ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు మొదటి ఆరాధన జరుగుతుంది. ఆ మొదటి ఆరాధనలో నేనే దేవుని వాక్య పరిచర్య ధర్మాన్ని చేయటానికి ప్రభు నాకు సహాయం చేశారు. అలాగే రెండవ ఆరాధన ఏలూరు నూతన మందిరంలో రెండవ ఆరాధన ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు జరగబోతుంది. ఈ విషయాన్ని తెలుసుకొని యావన్ మంది దైవ జనాంగమంతా ఈ ఆరాధనలో పాల్గొనమని ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆ రెండు ఆరాధనలో కూడా ప్రభు యొక్క దీన సేవకుడను ఆయన పనివాడినైన నేనే వాక్య పరిచర్య చేయటానికి ప్రభు సహాయం చేశారు. మీరెక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా ఈ రెండు ఆరాధనల్లో ఏదో ఒక ఆరాధనలో మీరు కుటుంబ సమేతంగా పాడుకుంటారని చెప్పి నేను నమ్ముతున్నాను. మన Beyersheba కుటుంబం అంతా కలిసి ఓ చోటు చేరి యేసయ్య జన్మను తలుస్తూ ఆయన మహిమపరుస్తూ ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానం అని ప్రభు చెప్పారు కదా, లేఖనం చెప్పింది కదా. ఎన్నో సంవత్సరాల నుండి సమాధానం లేని, నెమ్మది లేని బ్రతుకులు బ్రతుకుతున్న మన జీవితంలో దేవుడు అనుగ్రహించు నిత్యమైన సమాధానం పొందుకున్నటకు ఆయన జన్మలో దాగి ఉన్న విమోచన, రక్షణ, సంపూర్ణమైన ఆత్మకార్యాలు మీ జీవితంలో చూచుట కొరకు ఇంతవరకు ఆందోళన కలవరాలతో బ్రతికిన మీ బ్రతుకుల్లో రానున్న దినాల్లో నిర్భయులుగా ఎలా బ్రతకాలో ప్రభు మీకు నేర్పబోతున్నాడు. ఖచ్చితంగా ఈ రెండు క్రిస్మస్ ఆరాధనలో ఆత్మకార్యాలు ప్రజలు చూడబోతున్నారు. ఉపదేశముల ద్వారా, ఘనమైన సువార్త ద్వారా మహిమ పొందబోతున్నాడు. ఈ క్రిస్మస్ ఆరాధనలకు ఆత్మ సంబంధమైన దేవుని పిల్లలైన మిమ్ములను, అన్య జనాంగములను ప్రతి ఒక్కరిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఉదయమే ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు జగన్నాథపురంలోను, తొమ్మిది నుండి పదకొండు గంటల వరకు ఏలూరు మందిరంలోను ఈ మహిమకరమైన క్రిస్మస్ ఆరాధన జరుగుతున్నవి. అలాగే మన Beyershebha Ministriesలో ఎక్కడెక్కడైతే సంఘాలు ఉన్నాయో అక్కడ ఆ స్థానిక దైవ సేవకులతో ఆరాధన జరుగుతున్నాయి. తప్పక ఈ ఆరాధనలో పాల్గొని దైవాశీర్వాదాలు పొందుతారని, ఒక దీన సేవకునిగా దేవునికి లెక్క చెప్పవలసిన వాని వలె ఆయన ఆత్మలను కాస్తున్న మీ కొరకు దేవుడు నిర్ణయించిన ఒక దీన సేవకునిగా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వస్తారు కదా. ఈ భయంకరమైన దినాలలో ఆయన జన్మదిన వేడుక చేసుకుని సంతోష సమాధాన సంభ్రమాశ్చర్యాలతో మన కుటుంబాలు నింపుకుందాం. ఎవరు మిస్ అవ్వద్దు. ఆత్మానుసారమైన క్రిస్మస్ ఆరాధన చేసుకుంటూ తరలిరండి. వాక్య సమృద్ధి వలన వచ్చే దీవెనలు ఆశీర్వాదాలు పొందండి. యేసయ్య జన్మశుభంలో శుభాకాంక్షలు, దీవెనలు మీకు ప్రకటిస్తూ మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలన్నిటి గురించి మీకు సమాచారం అందించాము. ఇవి ఇతరులకు కూడా షేర్ చేయండి. వాట్సాప్ గ్రూపుల ద్వారా, మీ ఛానల్స్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా. Beyershebha Ministries ప్రతి యవనస్తుడు, ప్రతి కుటుంబీకుడు క్రిస్మస్ నూతన సంవత్సర ఆరాధన గురించిన ఈ సమాచారాన్ని అందరికీ చేర్చేస్తారని కోరుకుంటూ ఈ ప్రకటనలను మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.